హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. రాయన్పాడు ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనే వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రాయన్పాడు ప్రైమ్ లొకేషన్లో రెండు వందల అరవై ఆరు గజాల ఓపెన్ ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. రాయన్పాడు అనేది గుంటుపల్లి గొల్లపూడి మధ్యలో ఉంటుందండి. ఇది ఔటర్ రింగ్ రోడ్కి పావు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ ఔటర్ రింగ్ రోడ్ అనేది అమరావతి రాజధానికి అలాగే సెక్రటేరియట్కి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చండి. అలాంటి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడు మనకు ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అండి. ల్యాండ్ ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. ఇది మొత్తంగా రెండు వందల అరవై ఆరు గజాలు అండి. ఇప్పుడు ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది ఇరవై వేలు పైనే ఉందండి గజం. కాకపోతే ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో గజం పన్నెండు వేలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి కొంచెం డిసడ్వాంటేజెస్ అనేది ఉందండి. అది హై టెన్షన్స్ వైర్స్ కింద వస్తుందండి ల్యాండ్ అనేది. సో దీని గురించి ఆలోచించి దీనికి మీరు ఓకే అనుకుంటే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనబడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మేము మంచి మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తామండి ప్రాపర్టీకి సంబంధించిన. మా Facebook మరియు Instagram ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.